సార్ రండి సార్. పాత్రికేయ పెద్దలకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. నేను కుడిపూడి సూర్యనారాయణరావు, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్సీగా లోకల్ బాడీస్లో ఎన్నిక కాబడ్డాను. అలాగే మా పెద్దలు మా పిల్లి సుబ్రహ్మణ్యం గారు, మా అమలాపురం పార్టీ నాయకులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈవేళ రాజ్యాంగం వచ్చిన తర్వాత 70 సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్య విలువలు ఎలా ఉన్నాయి, బ్రిటిష్ వారు వదిలినటువంటి లెగసీని పోలీసు వారు ఎలాగా పెంచి పోషిస్తూ కాపాడుకుంటున్నారో తమతో పాటు షేర్ చేసుకుందారనే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సార్, ఆవేళ భారత రాజ్యాంగం రాసినటువంటి పూజ్య బాపూజీ గారు కానీ, అలాగే అంబేద్కర్ సార్ కానీ, అలాగే అప్పట్లో మరి రాజ్యాంగ పండితులు సుమారు రామారావు గారు, బిఎస్ రామారావు గారు, ఇలా అందరు పెద్దలందరూ కూడా ప్రజాస్వామ్యానికి ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆపాదిస్తూ ఒక చక్కటి రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. అందులో ముఖ్యంగా వ్యక్తి స్వేచ్ఛ. వ్యక్తి స్వేచ్ఛ అంటే ఫండమెంటల్స్ రైట్లో మొట్టమొదట మరి అంశం అది. ఈవేళ భారతదేశంలో వ్యక్తి స్వేచ్ఛ మొన్నటి వరకు మరి 5-6 సంవత్సరాల క్రితం వరకు ఎంత చక్కగా పాటించేవారు, సుప్రీంకోర్టు వారు దాన్ని ఎలా రక్షించేవారు అన్న సంగతి మీకు తెలుసు. ఆవేళ సుప్రీంకోర్టు జస్టిస్లు అయినటువంటి ఎస్కే కౌల్ గారు కానీ, అలాగే రిషికేష్ రాయ్ గారు కానీ ఈ వ్యక్తి స్వేచ్ఛ అనేది, ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఎంత ఇంపార్టెంటో భారత రాజ్యాంగంలో అనేది నొక్కి వక్కాణించి ఈ రూల్ని ఎవరు వైలేట్ చేసినా కూడా పోలీసు వారిని మరి క్షమించే అవకాశమే లేదని చెప్పి ఆనాడే మన రాజ్యాంగ నిర్మాతలు చెప్పారు, సుప్రీంకోర్టు వారు చెప్పారు, రాజ్యాంగం చెప్తుంది. అలాగే 170 సిఆర్పిసిని యథాతథంగా అమలు చేయాలనే ఆలోచన కూడా మరి పార్లమెంట్కి ఉంది. పార్లమెంట్లో ఈవేళ స్వేచ్ఛకి భంగం కలిగేటటువంటి మరి ముఖ్యంగా నాజీ ఫాసిస్ట్ పోకడలను పోతున్నటువంటి ప్రభుత్వాలను మనం ఎండగట్టవలసిన అవసరం ఉంది. భారత రాజ్యాంగంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా పార్లమెంటుని హంగ్ పార్లమెంట్ that ప్రభుత్వాన్ని కాపాడినటువంటి మహోన్నత వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మిథున్ రెడ్డి గారే. ఆనాడు పార్లమెంటరీ పార్టీ నాయకులుగా మరి జగన్ గారిని నియమించినటువంటి రాజ్యాంగ రక్షకుడుగా ఆవిడ పార్లమెంట్లో ఆ హంగ్ పార్లమెంట్ని అనేక సంక్లిష్టమైన పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని కాపాడటానికి, పార్లమెంటరీ వ్యవస్థను కాపాడటానికి మరి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మా మిథున్ రెడ్డి గారు. అటువంటి మిథున్ రెడ్డి గారిని కృతజ్ఞత కూడా లేకుండా 5 సంవత్సరాలు ఆయన ద్వారా ప్రభుత్వాన్ని నడుపుకొని ఈవేళ ఈ కేసులన్నీ కూడా ఇవన్నీ మరి ఉగ్రవాదుల మీదో తీవ్రవాదుల మీద పెట్టవలసినటువంటి కేసులను పెట్టి వారిని జైలు పాలు చేయటం ప్రజాస్వామ్యానికి తీరని లోటు. ఈవేళ మరి నీరవ్ మోడీ గారు ఆర్థిక ఉగ్రవాది, అన్ని లక్షల కోట్లు బ్యాంకుల నుంచి పట్టుకుపోయారు, విజయ్ మాల్యా గారు పట్టుకుపోయారు, అలాగే అనిల్ అంబానీ గారు పట్టుకుపోయారు. ఇంతమంది ఉగ్రవాదులు భారతదేశంలో డబ్బంతా దోచుకెళ్ళిపోతుంటే వారిని మాత్రమే కాపాడుకుంటూ ప్రభుత్వాలు ఈవేళ మిథున్ రెడ్డి గారిని మరి ఇలాగా ఆయన వ్యక్తిత్వాన్ని హసనం చేయడం అంటారు దీన్ని. ఒక వ్యక్తిని జైల్లో పెట్టడం అంటే జీవితకాలం ఆయన్ని మరి చాలా ఇబ్బందులు పాలు చేయడం అని మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులుగా, అడ్వకేట్గా నేను భావిస్తున్నాను. అంచేత తక్షణం మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చి, అందులో దట్టు ఇది పార్లమెంటు ఉభయ సభలో నడుస్తున్నటువంటి సమయం, అందులో కీలక పాత్రధారి మిథున్ రెడ్డి గారు, అటువంటి వారిని ఒక రోజు ముందు అరెస్ట్ చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద వారికి ఎంతటి విలువలు ఉన్నాయో మరి తెలియజెప్పక చెప్తుంది. అలాగే పోలీసు వారికి కూడా ఒక సరిహద్దులు ఉన్నాయి. ఆ రోజుల్లోనే 1861లో పోలీస్ యాక్ట్ అని ఒక యాక్ట్ తెచ్చి వారి విధి విధానాలు కానీ అరెస్ట్ ఏ పరిస్థితుల్లో చేయాలి, పారిపోని వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చా, లేకపోతే మరి ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్కి సహకరించే వ్యక్తిని అరెస్ట్ చేయవచ్చా, ఈ కూలంకషమైన అంశాలన్నీ కూడా పక్కన పెట్టేసి వారు డ్యూటీని నెగ్లెక్ట్ చేసి మిథున్ రెడ్డి గారిని మరి జైలు పాలు చేయడం అనేది మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మిథున్ రెడ్డి గారిని తక్షణం బేషరతుగా వదిలిపెట్టాలని వారికి బెయిల్ ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ మీ అందరి ద్వారా విన్నపి చేసుకుంటున్నాం. Thank you very much sir. Thank you.
Sir, న్యాయ వ్యవస్థ కానీ ఇప్పుడు సిట్ కానీ అవన్నీ ఆధారాలతో గూగుల్ అవుట్ కానీ అవన్నీ ఆధారాలతో ఇప్పుడు చూపించింది, అవన్నీ ఆధారాలు వాస్తవం కాదంటారా?
ఆయన ఇంకా ముద్దాయి కాదు కదా సార్, ఈ అభియోగాలు అంతేవి.
అదే ఇప్పుడు అవన్నీ కోర్టుకి సబ్మిట్ చేశారు కదా, నిర్దోష ముద్దాయని కాదు.
ఆ అభియోగాలు పోలీసు వాళ్ళకి ఇప్పుడు భారతదేశంలో ఎలా ఉందంటే సార్ పోలీసు వ్యవస్థ పని, They are law breakers, law ప్రకారం కదా.
క్రియేట్ చేసింది.
Advocates are law protectors. ఈవేళ అదాలత్ విధానం అని మరి లేకపోతే ప్రతి శనివారం ఏదో కార్యక్రమం పెట్టి పోలీసు వాడిని రాజీ చేసేయమన్నారు కేసులని. పోలీసు వాడిని పట్టుకొచ్చి మీరు ముద్దాయిల తరపున యాక్ట్ చేసేయండి, మీరు ప్లేడర్లతో పని లేదు, ప్లేడర్కి అసలు రూపాయి పని లేదు, అంతా మాకు ఇచ్చేయండి అనేది వ్యవస్థ వచ్చింది కదా. ఆ వ్యవస్థ వచ్చినప్పుడు అన్ని వ్యవస్థలు ఒకలాగే అయిపోతాయి, మీకు తెలియదేముంది సార్.
అంటే సిట్ ఆధారాలతో కూడా చెప్తుంది కదా, అందుకని.
సిట్ అండ్ సార్ వేసుకోమన్నాడు సార్, ఈడీని వేసుకోమన్నాడు సార్, లేకపోతే ఇంటర్నేషనల్ లాని ఉపయోగించమన్నాడు, మేము కాదంటలేదు కదా. మరి అక్కడ నీరవ్ మోడీ ఉన్నాడు కదా, అక్కడ విజయమాల్యా ఉన్నాడు కదా, అనిల్ అంబానీ ఉన్నాడు కదా, ఇక్కడ కోట్లాది రూపాయలు బ్యాంకుల నుంచి దొబ్బేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు కదా. ఇదేంటిది? ప్రజాస్వామ్యయుతంగా అసెంబ్లీ యునానిమస్గా తీర్మానం చేసినటువంటి ఒక చట్టం అది, ప్రొబేషన్ చట్టం సార్. దాన్ని మాకు చట్టాలు శాసనాలు చేసే అధికారం ఉంటుంది కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన అవకాశం మాకు లేదు సార్. దాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళకి ఒక కమిషనర్ ఉన్నాడు, వాళ్ళకి అన్ని చోట్ల సూపరింటెండెంట్లు ఉన్నారు, వాళ్ళు అంతగా డిప్యూటీ కమిషనర్లు ఉన్నారు. వాళ్ళు చేసుకోవాల్సిన బాధ్యతని మిథున్ రెడ్డి గారు చేశారు మీరు అని అంటే అది కరెక్ట్ కాదు సార్ కదా సార్.
అంటే ఉల్లిపాయలు అమ్మేవాడు కూడా ఫోన్పే గూగుల్ పే పెట్టుకుంటున్నాడు. అలాంటిది నగదురహితంగా వాళ్ళు పాలసీ పెట్టేసి అమ్మేస్తుంటే అని స్పష్టంగా ఆధారాలు బయటపడుతున్నాయని చెప్తున్నారు.
మరి వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళది సార్, అది the burden of proof is theirs
మరి మీరు
sir, ఇప్పుడు స్కిల్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారి Case ఉంది.
sir. సార్
అది ఆయన అధికారంలో రాగానే ఏమైందో తెలియట్లేదు.
అంతే సార్.
అలాగే మళ్ళీ అధికారం మారినప్పుడు ఈ కేసులు కూడా మాయమైపోతాయి ఏంటి? అసలు కేసులు ఎందుకు పెట్టుకుంటున్నారు వీళ్ళు?
మీరు చెప్పింది అబ్సల్యూట్లీ కరెక్ట్ సార్, మీరు చెప్పింది అబ్సల్యూట్లీ. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు సార్. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు సార్, మరి నేను అనకూడదు కానీ మీకు తెలియనివి ఉన్నాయి. అక్కడ అసలు ప్రజాస్వామ్యం ఉందా సార్? ఒక్క పార్లమెంట్ సభ్యుడితో కానీ ఒక్క క్యాబినెట్ మినిస్టర్తో కానీ ఆయన ఎప్పుడూ మాట్లాడరు. కానీ మన లోకేష్ గారు వెళ్ళిపోతే శివుడు ముక్కుని కావాలని చేసుకున్నారు. ఓ పూట పూట ఆయనతో స్పెండ్ చేసేసాడంటే ఆయన. Is it correct? ఇది ప్రజాస్వామ్య? ఆయన్ని వ్యక్తిగా నేనేం అన్నాను, కానీ అది కరెక్ట్గా నీ క్యాబినెట్లో ఉన్న మంత్రినే దగ్గర రానివ్వా, నువ్వు గదిలోకే రానివ్వా. అటువంటి చంద్రబాబు గారు అబ్బాయిని నువ్వు కావలించి రాత్రి వరకు పెట్టుకున్నావు అంటే వాళ్ళ దగ్గర 30 మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి, మరి అలా మిథున్ రెడ్డి గారిని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలాగే కావలించుకుని నువ్వు ఇవాళ వెన్నుపోటు పొడిచావు. రేపు నీకు రంగు పార్లమెంట్ వస్తుంది, రేపు ఆర్ఎస్ఎస్ను బీజేపీ విడిపోతాయి, అప్పుడు నీకెవడు ఉంటాడు దిక్కు? ఇప్పుడు త్వరలో కుప్పకూలిపోద్ది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళేమో ఫడ్నవీస్ని పెట్టుకోవాలంటున్నారు ఆర్ఎస్ వారు, ఒకరేమో యోగిని పెట్టుకోవాలంటున్నారు, ఈయనేమో నేనే ఉంటానంటున్నారు.
ఓ నితిన్ గడ్కరీ.
అదే సార్.
సార్, కుడుపూడి సూర్యనారాయణకు ఒక స్టాండ్ ఉంది. అంటే పార్టీ అధిష్టానం ప్రెస్ మీట్ పెట్టారా?
సార్
మీకు వ్యక్తిగతంగా మిథున్ రెడ్డికున్న పరిచయం కొద్ది పెట్టారా?
నాకు విఘ్నరెడ్డి గారు అంటే అభిమానం సార్. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా పొలిటికల్ లీడర్లా ప్రవర్తించలేదు. లా ప్రకారం ఉంటేనే మాట్లాడతారు ఆయన. ఎందుకంటే ఆయనతోటి 2 ఏళ్ళ నుంచి అసోసియేషన్ నాకు ఆయనతోటి. ఆయన అసలు is not a politician, మామూలు సింపుల్గా ఈయన లేక బనీను ప్యాంట్ వేసుకుని వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఏదో పొలిటీషియన్లే డాబు డ్రెస్సులు లేకపోతే పెద్ద బిల్డప్ ఏమి ఉండదు సార్. మనం ఆయన వ్యక్తిత్వాన్ని మనం we like it sir.
sir, me Mithun Reddy గారిని ఏమైనా కలిసే అవకాశం ఉందా మీరు?
ఏ సార్?
మిథున్ రెడ్డి గారిని ఏమైనా కలిసే
వచ్చాను సార్. మరి సార్ని కలనిస్తారో లేదో, మరి నేను సామాన్యుడిని కదా, ఫ్యామిలీ మెంబర్ని కాదు కదా సార్.
ములాఖాత్ పెట్టారా? ములాఖాత్ పెట్టుకున్నారు.
పెడతాను సార్, పెడతాను. ఇప్పుడు వచ్చాను సార్, మీ గురించి నేను ముందు వచ్చేసాను, ఇలాగే ఇంకెళ్ళలేదు సార్. కలుస్తాను సార్ తప్పకుండా.